నమస్తే, welcome to Aadhan. నేను మీ Rebecca. అయితే క్రిస్మస్ సీజన్ వచ్చేసింది కదా, మరి అందుకనే చాలామంది సేవకులు కూడా ఆయన గురించి ఎక్కువగా ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు. ఏంటి అసలు ఆయన ఎలా వచ్చారు భూమి మీదకి, ఆయన గురించి తెలుసుకోవడానికి కూడా చాలామంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు మన స్టూడియోకి సిస్టర్ మమత గారు వచ్చారు. సో మమత గారితో మాట్లాడదాం, ఆయన గురించి కొన్ని విషయాలు మనతో షేర్ చేసుకుంటారు. సో ప్రైజ్ లాడమ్మా, Happy Christmas.
ప్రైజ్ లార్డ్ అండి. Happy Christmas to you also.
ఎలా ఉన్నారు?
Yeah! చాలా బాగున్నాను.
ఎలా?
యాహ్! మీరెలా ఉన్నారు?
నేను చాలా బాగున్నానమ్మా, ఆయన కృప వల్ల ఇప్పటి వరకు అయితే చాలా బాగున్నా.
Yeah! By God's grace.
ఓకే, చెప్పండి అమ్మా మీ గురించి ఫస్ట్.
Okay.
మీరు ఎలా, మీరు బై బర్త్ క్రిస్టియనేనా?
అవునండి. నేను బై బర్త్ క్రిస్టియన్.
ఓకే, అయితే సంతోషం, చాలా సంతోషం. ఇంట్లో అందరు కూడా?
అందరూ కూడా క్రిస్టియన్సే.
ఓకే, అయితే మీ జీవితంలో జరిగిన ఒక అద్భుత కార్యాన్నితోటి మొదలుపెట్టి ఆయన గురించి మాట్లాడుకుందాం.
ఓకే. ఫోర్ ఫాదర్స్ అయితే హిందూస్ ఉండే అండి.
ఓకే.
అండ్ ఇన్ బిట్వీన్‌లో కన్వర్షన్ జరిగింది. అది వారి పర్సనల్‌లో టెస్టిమనీ వారికి తగినట్టుగా వారు కన్వర్ట్ అయ్యారు. అండ్ మేము బై బర్త్ అయితే క్రిస్టియన్సే. అండ్ ఈవెన్ నేను జీసస్ క్రైస్ట్‌ని తెలుసుకొని జస్ట్ ఒక మైనర్‌గా ఉన్నప్పుడే నా ఫ్యామిలీ పరంగా నేను తెలుసుకున్నాను. And at the same time by growth నా ఏజ్ ఏ విధంగా అయితే నేను ఎదుగుదల అవుతున్నానో జీసస్ క్రైస్ట్ ఒక ఇంపార్టెన్స్ అనేది నేను చూడడం జరిగిందండి.
ఓకే.
అంటే మెయిన్‌గా నా లైఫ్‌లో నేను తెలుసుకున్నది ఏంటంటే the highly most powerful God అండి జీసస్ క్రైస్ట్ అన్నది. అది కాంప్రమైజ్ అవ్వడానికి కూడా లేదు ఎక్కడ కూడా.
లేదు లేదు.
నేను పర్సనల్‌గా ఫీల్ అయింది ఏంటంటే నా లైఫ్‌లో ఇంపాసిబిలిటీస్‌ని పాసిబిలిటీస్‌గా మార్చే దేవుడండి. చాలాసార్లు మనము ఇంపాసిబుల్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తూ ఉంటాం మన లైఫ్‌లో.
అవును అవును
సో అది పాసిబుల్‌గా ఏ విధంగా జరుగుతుంది?
అవును అవును
హైలీ ఇంపాసిబుల్. సో అది ఏ విధమైన హెల్ప్ ఎక్కడ నుండి కూడా దొరకదు. ఎందుకంటే బై బర్త్ మనం భూమి పైన పుట్టిన వాళ్ళమే.
అవును.
ఏ మానవుడు కానీ ఎక్కడ కూడా మనకు ఆ సొల్యూషన్ అనేది దొరకదు. అంటే వేరే హెల్ప్ అన్నది ఎక్కడి నుంచి కూడా దొరకదు. ఓన్లీ ఇన్ జీసస్ క్రైస్ట్ నేను చూశానండి నా పర్సనల్ లైఫ్లో ఇంపాసిబిలిటీస్ని పాసిబుల్గా కన్వర్ట్ చేసిన దేవుడు ఆయన నా లైఫ్లో. ముఖ్యంగా నేను ఈరోజు ఒక డాక్టర్గా ఇక్కడ కూర్చున్నాను. నా డాక్టర్ సీట్ కూడా మీరు నమ్మరు, that is highly impossible, but God has made into possible when we prayed.
Yes,
ఒక గ్రూప్గా ప్రేయర్ చేసినప్పుడు, పర్సనల్గా ప్రేయర్ చేసినప్పుడు అది హైలీ ఇంపాసిబుల్. జీరో సీట్స్ ఉండే అక్కడ, అసలు సీట్స్ లేవు. కానీ but I believed in God. God ఏం చేశారు, ఆ జీరో సీట్ని స్పెషల్ సీట్గా ఒక సీట్ క్రియేట్ చేసి ఇచ్చారండి నా కోసం.
that's great.
దేవునికి మహిమ అనమాట. All glory to God. స్పెషల్గా చాలా సిచ్యువేషన్స్ నేను ఈ విధంగా ఇక్కడ కూర్చున్నాను. అందరూ అనుకుంటారు ఎంత బాగా మాట్లాడుతుంది, ఎంత బాగా కనిపిస్తుంది, ఎంత బాగా హ్యాండిల్ చేయగలుగుతుంది. నేను ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా ఈరోజు ఒక హోలీ స్పిరిట్ క్రిస్టియన్ యూనివర్సిటీని రిప్రజెంట్ చేస్తూ, నా యొక్క ప్రొఫెషన్ చేస్తూ, డెంటల్ డాక్టర్గా చేస్తూ, అట్ the same time నేను ఒక కాస్మెటాలజిస్ట్ కూడా చేస్తున్నాను.
Okay.
So ఈ- ఇది జస్ట్ ఇప్పుడు కనిపించే స్టేజ్. ఒకప్పుడు నా సిచ్యువేషన్ వచ్చేసి నేను జీరో ర్యాంక్లో ఉన్నదాన్ని దేవుడు నాకు హయ్యర్ మోస్ట్ సీట్ ఇచ్చారు. దాని తర్వాత నెక్స్ట్ నాకు యాక్సిడెంట్ అయింది. నేను జాబ్ చేస్తున్నప్పుడు నా లెఫ్ట్ నీ అన్నది మొత్తం టూ లిగమెంట్స్ టేర్ అయిపోయినాయి. I was bedridden completely for one year అండి. No help, nothing. అసలు ఎవ్వరు కూడా ఆ నిస్సహాయ స్థితిలో ఎవరూ లేరు. ఆ టైంలో నాకు జీసస్ క్రైస్ట్ మాత్రమే నాకు సహాయం చేశారు. ప్రతి స్టెప్లో ప్రతిరోజు కూడా నన్ను బలపరుస్తూ, ఆ ప్రేయర్లో ప్రేయర్స్కి ఆన్సర్స్ చేస్తూ, అంటే ఎంతో డిప్రెషన్లో ఉంటాం కదా, బెడ్ రిడన్ అంటే కంప్లీట్గా ఎవరు కనిపించరు.
అవును, కనిపించింది.
ఈవెన్ ఒక స్టెప్ కూడా నేను వేయలేని సిచ్యువేషన్. కానీ ఇప్పుడు నాకు సర్జరీ అయింది లెఫ్ట్ నీ, అయినా కూడా ద- ఇంకా సర్జరీ అయిన తర్వాత కూడా నంబర్ ఆఫ్ స్టెప్స్ ఎక్కడానికి దేవుడు నాకు సహాయం చేస్తున్నారండి. Because highly impossible it is, but God is making me to possible into each and every situation.
Okay,
And even నా ఫ్రీ టైంలో కానీ, నాకు టైం ఉన్నప్పుడు కానీ, నేను హోలీ స్పిరిట్ క్రిస్టియన్ యూనివర్సిటీకి నా వంతు నేను నిలబడుతున్నాను. దేవునిలో ఉండడానికి నాకు దేవుడు సహాయం చేస్తున్నారని.
అదే చాలా చాలా గ్రేట్ థింగ్ అమ్మ. మరి మీ విషయంలో ఆయన పుట్టుక అంటే ఏంటి? మీ జీవితంలో మరి ఆయన జన్మించారా నిజంగా?
ఎస్, జన్మించడము అని అంటే మనం నిజంగా జీసస్ క్రైస్ట్ని తెలుసుకున్న రోజు మన మన లైఫ్లో జీసస్ క్రైస్ట్ జన్మించినట్టు లెక్క. అంటే మనం బై బర్త్ ఏ విధంగా అయితే మనం ఒక తల్లి గర్భం నుంచి బయటికి వస్తామో, అదేవిధంగా జీసస్ క్రైస్ట్ కూడా మన లైఫ్లో ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అవ్వాలి అని అంటే ఇందాక పాస్టర్ గారు చెప్పినట్టు ఎవరైతే తలుపు తీస్తారో, ప్రతి ఒక్కరు తలుపు తడతారు. యేసుక్రీస్తు ప్రభు, He don't have any discrimination, any caste, any any religion, ఎవ్వరు కాదు, బీద వాళ్ళు కాదు, రిచ్ కాదు, ప్రతి ఒక్కరి తలుపు ఏదో ఒక సమయంలో జీసస్ క్రైస్ట్ తడతారు. ఎవరైతే ఆ స్వరము విని నాలెడ్జబుల్గా ఉంటూ కొంచెం నా- అంటే వివేచనంగా లైక్ మూవ్ అవ్వి, ఇది జీసస్ క్రైస్ట్ వర్డ్, ఎక్కడో దగ్గర స్వరం వినబడుతుందండి. మనం పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు యేసుక్రీస్తు స్వరము ఎక్కడో దగ్గర మనకు వినబడుతుంది. ఆ స్వరము విని ఎవరైతే ఆ డోర్ ఓపెన్ చేస్తారో ఆ సాల్వేషన్ అనే రూట్లోకి వెళ్తారు. అండ్ జీసస్ క్రైస్ట్ని పర్సనల్గా టేస్ట్ చేసి ఆ వారి లైఫ్లో వాళ్ళు చాలా మేళ్ళు పొందుకుంటారు. అది చెప్పేది కాదు, ఎవరైతే టేస్ట్ చేస్తారో అది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
వాళ్ళకే రుచి తెలుస్తుంది.
Because ఇప్పుడు అన్- ఇందాక అన్నారు మత మార్పిడి అని, అది అసలు మత మార్పిడి కాని కాదు. Because ఎవరైనా కూడా వాళ్ళ లైఫ్లో జీసస్ క్రైస్ట్ని టేస్ట్ చేస్తే ఒకసారి వారు వదిలిపెట్టరండి, చనిపోయే వరకు కూడా వదిలిపెట్ట yeah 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 yeah
అంటే చాలా వరకు మట్టుకు కూడా అందరూ అనేది అదే, Hindus వీళ్ళందరూ ఏమంటూ అంటారంటే నిజంగానే వాళ్ళ దగ్గరికి వెళ్తే అక్కడ ఉండిపోతాం మనం, మళ్ళీ రాలేం, ఎందుకంటే వాళ్ళని మనం మ్యానిపులేట్ చేస్తారు అనేవి కూడా నేను చాలా విన్నాను.
yeah ఆ!
యాజ్ ఎ క్రిస్టియన్గా చర్చ్కి వెళ్ళినప్పుడు నా ఫ్రెండ్స్ సర్కిల్లో కానివ్వండి చాలామంది ఇదే మాట్లాడుతూ ఉంటారు.
ఆ! యాహ్!
ఆ విషయంలోనే అడగాల్సి వచ్చింది పాస్టర్ గారిని.
అవునవును. అవునవును.
సో దానికి మీరేమంటారు?
లేదండి. అది మత మార్పిడి కాదు. చెప్తున్నాను కదా! ఎవరైతే జీసస్ క్రైస్ట్‌ని వాళ్ళ లైఫ్‌లో నిజంగా నాలాగా ఎన్నో ఇంపాసిబిలిటీస్‌ని పాసిబుల్‌గా చేసుకున్న సిట్యుయేషన్స్ ఎన్నో ఉండుంటాయి.
ఉమ్.
ప్రతి ఒక్కరికి పర్సనల్ ప్రాబ్లమ్స్ ప్ర ఎన్నో ఉంటాయి. సో, వారు జీసస్ క్రైస్ట్ దగ్గర అడిగినప్పుడు వాళ్ళు పొందుకున్న మేళ్ళు ఏవైతే ఉంటాయో అవి మర్చిపోలేనివి. ఎవరు ఇవ్వలేనివి. ఎన్ని కోట్లున్నా, ఏదున్నా, ఎంత ఆస్తున్నా అది దాన్ని ఆహ్, మ ఆహ్, ఏం కూడా కాంపెన్సేట్ చేయలేని సిట్యుయేషన్స్. అది జీసస్ క్రైస్ట్ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది.
Okay.
Only through Jesus Christ this is possible అని వాళ్ళకి తెలుసు. సో, అది వాళ్ళు ఇంపాసిబుల్‌ని కూడా పాసిబుల్ ఎలా అయింది అని ఆలోచిస్తుంటే వాళ్ళకి జీసస్ క్రైస్ట్ యొక్క ఇంపార్టెన్స్ తెలుస్తది. ఆ విధంగా వాళ్ళు కంప్లీట్‌గా ఎవరండి ఉన్న ప్లేస్‌ని, ఉన్న మతాన్ని అన్నీ కంప్లీట్‌గా వదిలేసి ఎవరొస్తారు ఈ రోజుల్లో? ఎవ్వరు రారు.
ఉమ్.
ఎంత చెప్పినా రారు కదా!
అవును.
ఎన్ని డబ్బులిచ్చినా రారు. Because that is a tradition. They follow from their forefathers, right?
Yes yes yes
అట్లాంటి సిట్యుయేషన్‌లో వాళ్ళు అలాగా వస్తున్నారంటే సంథింగ్ is there. ఒక barrier ఉందక్కడ.
yes ఏదో ఉంది అక్కడ.
ఆ! ఏదో శక్తి ఫ్లో అవుతుంది. ఆ శక్తి గురించి మనం ఆలోచించాలి. As a matured people, as a matured persons, as an well educated people మనం ఆ బ్యారియర్‌ని చూడాలి.
yes.
ఆ ట్రాన్సిషన్‌ని చూడాలి.
అవును.
ఎందుకు వీరు ఇట్లా చేంజ్ అవుతున్నారన్న దాని మీద స్టడీ చేయాలి.
ఉమ్.
అప్పుడు అర్థమవుతది. పర్సనల్‌గా ఇట్లా ఇంటర్వ్యూ చేయండి అలా మారిన వాళ్ళని. అప్పుడు అర్థమవుతది కదా!
అవును అవును.
నిజంగా వాళ్ళొచ్చారా? లేకపోతే ఫోర్స్‌ఫుల్‌గా చేసామా అన్నది.
ఎవరైనా అవును అవును
సో, అక్కడే ట్రుత్ అన్నది తెలిసిపోతది. ట్రుత్ ఎప్పుడు కూడా దాగదు.
అవును. ఎస్ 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 దాగదు.
<laughs> నిజం ఎప్పుడు కూడా దాగదు.
అవును.
యాజ్ యూజువల్ ఉన్నది ఉన్నట్టు దేవుడు వారి జీవితాలు అలా హెల్ప్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు అట్లా వస్తున్నారు.
ఓకే.
అండ్ ఈవెన్ ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఆహ్, ఈ క్రిస్మస్ అన్నది ఆల్ ఓవర్ వరల్డ్ వైడ్ చేసుకుంటారు.
అవును.
సో, వరల్డ్ వైడ్ పీపుల్‌లో జీసస్ క్రైస్ట్ ఒక్కరు ఎంత ఇన్‌ఫ్లుయెన్స్ చేస్తున్నారన్నది ఒక ఎగ్జాంపులే.
అవును.
యాహ్! ఈరోజే మనం డేట్స్‌లో ఉన్నది కూడా క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం, everything is depend on Jesus Christ only.
yes yes
That's a testimony.
Yes.
Right? కాలాలు కూడా యేసుక్రీస్తుని ప్రొజెక్ట్ చేస్తున్నాయి.
అవును అవును.
టెస్టిఫై చేస్తున్నాయి. అట్లా.
ఓకేనా, thank you so much sister, మీ యొక్క సాక్ష్యాన్ని ఈరోజు మా ఆధాన్ టీవీ కూడా పంచుకున్నందుకు. మీరు కూడా ఇంకా బలంగా ఆయన సేవలో వాడబడాలి, మీ ఫ్యూచర్ కూడా మంచిగా ఉండాలని అండ్ విష్ చేస్తున్నాము. ఇంకో ఇంటర్వ్యూతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి ఆధాన్ టీవీ. నమస్తే.
నమస్తే అండి. Thank you.
Thank you.